అధికారం లేకపోతే జగన్ ఒక్కరోజు కుదురుగా ఉండలేకపోతున్నారని టీడీపీ ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి విమర్శించారు. అందుకే అసత్య ఆరోపణలతో యాగీ చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ హయాంలో జరిగిన T.T.D. అక్రమాలపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తామన్నారు. ఈ ఉదయం రాంగోపాల్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు.
రాష్ట్రంలో ముప్పై ఆరు మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను హత్య చేశారని చెప్పి ఆయన ఢిల్లీ పోయి కూడా ధర్నా చేయడం జరిగింది. ముప్పై ఆరు మంది ఎవరు చనిపోయారు, ముప్పై ఆరు మంది కార్యకర్తల పేర్లు చెప్పు, దానిపైన సమగ్ర విచారణ జరిపిస్తామంటే ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పలేని దుస్థితిలో వైకాపా నాయకులు ఉన్నారు. అంటే కేవలం ఏదో బురద తల్లేసి మీరు కడుక్కోండి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉంది. గతంలో అనేక రకాలైన అవకతవకలు జరగడం కానీ, నిధుల దుర్వినియోగం కానీ ఇవన్నీ కూడా జరగడం జరిగింది. పరకామణికి సంబంధించి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడో సంవత్సరంలో వందల కోట్ల డాలర్ల కుంభకోణం కూడా ఇటీవలనే బయటపడడం జరిగింది. మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశాల్లో దీనిపైన చర్చ జరిగినప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అన్ని అవకతవకలపైన విచారణ జరిపిస్తామని, అదేవిధంగా విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించడం జరిగింది.